తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం. వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఐదు వేల సంవత్సరాల క్రితం అర్జునుణ్ణి నిమిత్తంగా చేసుకుని ఆ శ్రీకృష్ణ భగవానుడు ఈ జగత్తుకు భగవద్గీతను బోధించారు. ఆ భగవద్గీతను ఎందరికో జ్ఞానగీతగా బోధిస్తూ ఉన్నారు గీతాగాన ప్రవచన ప్రచారకర్త ఎల్వి గంగాధర శాస్త్రి గారు. భగవద్గీత ఫౌండేషన్ను స్థాపించి ఎందరికో భగవద్గీత యొక్క ప్రాధాన్యతను ఆయన తెలియజెప్తూ ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే గీతా ప్రచారం కోసమే తన జీవితాన్ని అంకితం చేసినటువంటి తొలి భారతీయ గాయకులు ఎల్వి గంగాధర శాస్త్రి గారు. వారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం గీతాంజలి గారు. ఆయుష్మాన్ భవ, శతమానం భవతి, సంపూర్ణ శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు.
చాలా సంతోషం. మీ పాద పద్మాలకు నా నమస్కారాలు. చాలా సంతోషం అనిపించింది కలవటం అయితే. ఎన్నెన్నో జన్మల పుణ్యఫలం ఒక భగవంతుడి దగ్గరికి మనం చేరాలన్నా, ఆ భగవంతు ఆలోచన రావాలన్నా, అలాంటిది అసలు గీతాగానం ఏడు వందల శ్లోకాలు, తొమ్మిది సంవత్సరాల కృషి, సంపూర్ణంగా భగవద్గీతను మాకు అందించారు.
ఆలోచన రావాలన్నా
అది మా విని మా జన్మ ధన్యమైంది అనుకుంటాను. మీ దగ్గరికి రావగానే ఆ డాక్యుమెంటరీ చూడగానే పులకరించింది, కళ్ళల్లో నీళ్ళు వచ్చాయి, రకరకాల భావోద్వేగాలకి లోనయ్యాం మా టీం అంతా కూడాను. చాలా సంతోషం అండి మిమ్మల్ని కలవడం అనేది జన్మధన్యంగా భావిస్తూ.
చాలా సంతోషం తల్లి. ఈ ఆనందం అంతా సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. మనది కాదు, మన మనది కాదు అది.
అది మీ మంచితనం నిజంగా.
ఏది ఈ ప్రపంచంలో నేను, నాది, ఆ రెండు అశాశ్వతమైన పదాలు, అహంకారపూరితమైన పదాలు. భగవద్గీత చదివితే ఏమొస్తుందంటే కొత్తగా రావడం మాట అటుంచి మనలో బాగా పాతుకుపోయిన రెండు పోతాయి, రెండు పోతాయి.
రెండు పోతాయి.
ఆ రెండు ఏమిటంటే నేను అనే అహంకారం, నాది అనే మమకారం, రెండు పోతాయి.
ఏమిటవి?
రెండు పోవాలి. ఎందుకు పోవాలంటే రెండు శాశ్వతం కాదు కాబట్టి. నేను శాశ్వతం కాదు, నాది శాశ్వతం కాదు. సో తాత్కాలికంగా ఆగమాపాయినో నిత్యా అంటాడు. అవి వచ్చేవి పోయేవి. డబ్బు వస్తుంది పోతుంది, సుఖం వస్తుంది పోతుంది, దుఃఖం వస్తుంది పోతుంది. సో అందుకని అందుకని తప్పకుండా మనం ఏమిటో నేను ఎప్పుడూ ఒక విషయం చెప్తుంటాను గీతాంజలి గారు, జీవితం ఎలా గడపాలో తెలియాలంటే భగవద్గీత చదవాలి. ఫైనల్గా జీవితం ఏమిటో తెలియాలంటే కాశీ వెళ్ళి కాసేపు మణికర్ణిక ఘాట్లో కూర్చోవాలి. ఇది చెప్తాను.
రెండు బోధిస్తారు.
రోజుకి వందల మంది వేల మంది మహానుభావులు అనిపించుకునే వాళ్ళు, కోటాను కోటీశ్వరులు అనిపించుకునేవాళ్ళు, నిరుపేద అనిపించుకునేవాడు, జ్ఞాని అనిపించుకున్నవాడు, అజ్ఞాని అనిపించుకున్నవాడు, చాలా తెలివిగలవాడు, చాలా మూర్ఖుడు, అందరూ ఒకే ప్రదేశంలో హరుల్లో హరించుకుపోతారు.
కలిసిపోయేవాళ్ళే.
అందుకని అది అవన్నీ తెలిస్తే ఈ పిచ్చి పిచ్చి మాటలు, పిచ్చి పిచ్చి ప్రవర్తనలో, అసలు లక్ష్యం లేకుండా బతకటం, జస్ట్ లైక్ అవన్నీ అట్లా అలా చిల్ల అల్లరి చిల్లరగా బతికేసేయటం, జీవితం విలువ తెలుసుకోకపోవటం, ఇవన్నీ అలా బతికే వాళ్ళకి అసలు బతుకంటే ఏమిటో నేర్పించే నేర్పించిన పరమాత్మని ఒకసారి స్తుతిస్తూ అందులోకి వెళదాం.
ముందుగా అహంకారం. తప్పకుండా అండి.
కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయన్ కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితో విజయతే గోపాల చూడామణి విజయతే గోపాల చూడామణి. సంపూర్ణ శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు.
చాలా సంతోషం.
ఏది నేర్చుకుంటే ఇంకొకటి నేర్చుకునేందుకు ఎప్పటికీ మిగిలే ఉంటుందో దాని పేరు సైన్స్. ఏం నేర్చుకున్న తర్వాత, ఏం తెలుసుకున్న తర్వాత ఇంకొకటి తెలుసుకోవడానికి మిగిలి ఉండదో, అల్టిమేటో మోక్ష పదమో, that is spiritual science. So essence of all spiritual sciences is only Bhagavad Gita.
Bhagavad Gita.
సంపూర్ణ కృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు.
అదృష్టం అండి.
అదే గీత గీతాంజలి దగ్గరికి చేరింది.
ధన్యవాదాలు. నిజంగా ఇన్నాళ్ళు ఈ పేరు ఏదో ఒక పేరు, ఆ పేరుకి పరమార్థం ఉంటుంది, ఈ పేరు అర్థం ఏంటని ఇలా చూశాను తప్ప ఇది ఒక అదృష్టంగా భావిస్తున్నాను.
అంజలి ఘటించి గీతని అందుకున్న గీతాంజలి, ఇది క్యాప్షను.
చాలా చాలా సంతోషం గురువు గారు, అదృష్టంగా మీ చేతుల మీదుగా అందుకోవడం అనేది ఇంకా ఇంకా భాగ్యంగా భావిస్తూ సంతోషం.
శుభం శుభం. విజయోస్తు విజయోస్తు విజయోస్తు.
మీరు సమయం మా కోసం కేటాయించినందుకు అమూల్యమైనది చాలా.
తప్పకుండా. నాకు నాకు చాలా ఇష్టమైన ఛానళ్ళు. రెండవది ఈ ఈ sumantv అధినేత సుమన్ గారు దీన్ని ప్రారంభించిన కొత్తల్లో ఆయన మన భగవద్గీత ఫౌండేషన్కి వచ్చి ఆయన్ని నన్ను చిరంజీవి గారిని వారి కాంబినేషన్లో నన్ను
ఓ ఓ
అంటే స్వశక్తితో ఎంత దాకా ఎదిగి ఎంత ఎదిగినా ఒదిగి ఉండే మనస్తత్వం ఉండటం అన్నది జాతికి ఆదర్శం, మార్గదర్శకం అని మనం ఒక వ్యక్తి నుంచి, ఒక నటుడి నుంచి నేర్చుకోవచ్చు. అది చిరంజీవి గారు.
చిరంజీవి గారు. అవును.
అలాగే జాతిని ఏ మార్గం వైపుకి తీసుకువెళ్ళాలి అనేది భగవద్గీత చెప్తే, ఆ భగవద్గీత మార్గంలో ఉన్న నన్ను నాకు అడ్డం పడి మరి మరీ నన్ను నన్ను తీసుకొచ్చి నన్ను కూడా అక్కడ నిలబెట్టడానికి మీ సంస్థకి ఆహ్వానించిన మహాత్ముడు. మీరు నిరంతరం, మనం ఇప్పుడు మాట్లాడే కాన్వర్సేషన్ దగ్గర నుంచి నిరంతరం మీ ఛానల్ నుంచి, మీ స్క్రీన్ నుంచి లోకానికి లోకాన్ని నిరంతరం పాజిటివ్గానే ప్రభావితం చేసే మంచి కార్యక్రమాలనే చేయుదురుగాక. అందుకు సంపూర్ణ శ్రీకృష్ణ అనుగ్రహ ప్రాప్తిరస్తు.
సంతోషం గురుగారు.
ఏది చూడడం వల్ల జనాలు మనశ్శాంతిని హరిస్తుందో అలాంటివి మీ దృష్టికి రాకుండుగాక.
అమ్మా, ఇది ఇది మాత్రం నాకు ఖచ్చితంగా అవసరం గురువుగారు. మీ దీవెనలు, ఆశీర్వచనాలు ఎల్లప్పుడూ ఇలాగే కావాలని కోరుకుంటూ చాలా అంశాలు మాట్లాడాలని ఉంది.
శుభం.
రకరకాల ఇంటర్వ్యూస్ చేస్తూ ఉంటాము, చాలా మందితో మాట్లాడుతూ ఉంటాం. ఏదో తెలియని ఒక దివ్యమైన అనుభూతి ఇది. ఖచ్చితంగా ఆ కృష్ణ పరమాత్మని అనుగ్రహం ఉంది, ఆయన ఇక్కడ ఉన్నారని నమ్ముతూ భగవద్గీత ముందుగా ఫౌండేషన్ గురించి నేను మాట్లాడాలనుకున్నానండి. ఎందుకంటే చాలా ఫౌండేషన్స్ నేను చూస్తూ ఉంటాను. భగవద్గీత ఫౌండేషన్ ఏంటి అసలు? గంగాధర శాస్త్రి గారు ఏం చెప్పాలనుకుంటున్నారు? సర్వీస్ అంటే అందరూ చేస్తారు ఏదో ఒక రకంగా, కానీ స్పిరిచువల్గా చేసేటువంటి ఈ సర్వీస్ ఏంటి అనేది ముందుగా నాతో పాటు ప్రేక్షకులకు కూడా తెలుసుకోవాలని ఉంది, వివరిస్తారా?
చాలా సంతోషం తల్లి. సర్వీస్, ఫిజికల్ సర్వీస్ వేరు. అతని దగ్గర డబ్బు లేదు చదువుకోవడానికి, ధన సహాయం, సేవ. అతనికి ఆరోగ్యం సరిగ్గా లేదు, అతని ఆరోగ్యాన్ని సంరక్షించాలి. ఇంకొకళ్ళు వైద్య సేవలు అందిస్తారు.
అవును.
ఇంకొకళ్ళు పాపం ఇందాక చెప్పినట్టు చదువుకోవడానికి డబ్బు లేకపోతే ఆ సేవ, పేదవాళ్ళకి సేవ, అన్నదానం అదొక సేవ. అంటే సేవ అంటే ఏమిటంటే ఇక్కడ ఈ ఆధ్యాత్మికతకి సేవకి చాలా అవినాభావ సంబంధం ఉంది.
అవును.
సేవ లేకపోతే ఆధ్యాత్మికత పరిపూర్ణం కాదు. ఊరికే కబుర్లు చెప్పేసేయటం కాదు. ఇవన్నీ తెలుసుకుని మనం పెట్టిన, మనం స్థాపించిన ఈ ఫౌండేషన్, ఈ ఫౌండేషన్ స్థాపించాలనే లక్ష్యంతో చేయలేదు. ఇతరుల్ని మన కోసం ఉపయోగించుకుంటే దాని పేరు స్వార్థం, మనం ఇతరులకు ఉపయోగపడితే దాని పేరు సేవ. ఈ భావం జనాల్లోకి ఐడియాలజీని మార్చడం కోసం మేము ఎంచుకున్న మార్గం ఏమిటంటే, మిగతా సేవలన్నీ కూడా మీరు చూడండి, మిగతా సేవ ఇందాక చెప్పిన సేవలన్నీ కూడా వాడెవడో చేస్తాడనే ఆశతో ఎదురు చూస్తుంటారు.
సేమ్.
నీ స్వశక్తి మీద నమ్మకం లేకో, లేదా స్వశక్తి మీద కాన్సన్ట్రేట్ చేయకో.
ఉండదు. అవును.
ఇప్పుడు ఉదాహరణకి అదేమి మనం చౌరస్తాల్లో ఈ ముష్టి వాళ్ళని చూస్తూ ఉంటాం. వాళ్ళు నిజంగా కాళ్ళు చేతులు లేని వాళ్ళ అంటే లేని వాళ్ళు కాదు.
అవును.
వాళ్ళలో ఎంత ఎంత డ్రామాలో ఎంత యాక్టింగ్లు చేసేవాళ్ళు అనునిత్యం మన దగ్గర కూడా అంత డబ్బు లేదు అన్నట్టుగా చాలామంది కనిపిస్తుంటారు.
మనమే కొన్ని కొన్ని చూసి ఆశ్చర్యపోతాం.
నిజంగా వాళ్ళకి కళ్ళు కళ్ళు లేకో, కాళ్ళు లేకో, చేతులు లేకో, శారీరక మానసిక దుర్బలులైతే వాళ్ళకి మాత్రమే సహాయం చేయండి. అది గీత చెప్తుంది.
ఎవరికి పడితే మీరు అపాత్ర దానం చేస్తున్నారనుకోండి, దాతవ్యమితి యద్దానం దీయతే అనుపకారిణే దేశే కాలే చ పాత్రే చ తద్దానం సాత్వికం స్మృతం. అంటే ఈ దానాల్లో, ఈ సేవల్లో సాత్విక దానం, రాజసిక దానం, తామసిక దానం, జనాలను ఆదుకోవటంలో ఇన్ని రకాలు ఉన్నాయి, ఈ మూడు రకాలు ఉన్నాయి.
దానాలు ఉన్నాయి.
ఈ మూడిట్లో కామన్ పాయింట్ ఏమిటంటే పాత్ర ఎరిగి మాత్రమే దానం చేయాలి. లేకపోతే ఏమిటంటే ఇవాళ పది గంటలకు మీరు దానం చేయడం చేస్తున్నారనుకోండి, దానికి అలవాటు పడ్డవాడు నెక్స్ట్ డే పది గంటలకు అక్కడే ఉంటాడు, మీకోసం వెయిట్ చేస్తుంటాడు.
ఎదురు చూస్తాడు. అవును.
వాళ్ళకి చేయాల్సింది నీలో ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాదయేత్. నీలో ఎంత ఎంత ఆత్మశక్తి ఉంది, నువ్వు అడుక్కోవడం ఏమిటి? అడుక్కోవడం అంటే నీ వ్యక్తిత్వాన్ని, నీ నీ ఆత్మగౌరవాన్ని రెండు సర్వనాశనం చేసుకున్నట్టు. పరమాత్ముడిచ్చిన ఈ శరీరాన్ని అంత ఆత్మహననం చేయకూడదు, అంత అగౌరవపరచకూడదు, ఆ దైవాన్ని అగౌరవపరిచినట్టు. నిజంగా నీకు ఏమీ లేకపోతే, స్వశక్తి మీద ఆధారపడే స్థితి లేకపోతే అప్పుడు దానం కోసం ఎదురు చూడాలి. కానీ లోకం చాలా, అంటే ఈ భగవద్గీత బేస్ అనేది లేకపోవటం వల్ల, ఆధ్యాత్మిక బేస్ లేకపోవటం వల్ల, తల్లిదండ్రులు పిల్లలతో ఆధ్యాత్మికత అంటే ఏమిటో సంభాషించకపోవటం వల్ల, కొంత సమయం కేటాయించకపోవటం వల్ల ఎలా పడితే అలా పెరిగేసి దాని ఫలితం సమాజం మీద చాలా దారుణంగా ఉంటోంది, ఇంకా ఉంటుంది కూడా
వస్తున్నటువంటి ఇలా పడుతుంది రానున్న రోజుల్లో.
రాను రానున్న రోజుల్లో. నువ్వేమిటో చెప్పాలి. ఉద్ధరేదాత్మనాత్మానం, నిన్ను నువ్వే ఉద్ధరించుకో, అన్నీ ఉన్నాయి. మిగతా ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశుల్లో మనిషి ఎంత జ్ఞానంటే, ఎంత తెలివైన వాడంటే, ఆ తెలివితేటలకి అది అది ఏమంటారు, అల్టిమేట్ అంటారు. అంటే కనిపించని, అన్లిమిటెడ్, కనిపించని పరమాత్మ ఉనికిని గుర్తించి గ్రహించి చేరుకోగలిగే జ్ఞానం తపస్సు ద్వారా దాన్ని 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 సాధించగలిగే ప్రయత్నం మనిషి ఒక్కడే చేయగలడు.
లిమిట్ ఉండదు ఇంకా. ఉంది.
మిగతా వాటికి స్పృహ లేదు. సో ఇది తెలుసుకోవడానికి కూడా జ్ఞానం ఉండాలి. సో ఇది తెలుసుకోవడానికి కూడా ఆసక్తి ఉండాలి. దీన్ని బాల్య దశ నుంచే తల్లిదండ్రులు పిల్లలకి what is spirituality, be spiritual from your childhood అంటాం మనం. జనాలకి తెలియాల్సింది అంటే ఈ స్పిరిచువాలిటీ అంటే ఆధ్యాత్మిక జ్ఞానం లేదా అధ్యాత్మ జ్ఞానం, ఇదేదో ఈ ప ఇదేదో చాలా పెద్ద పెద్ద పదాలు అయిపోయినట్టు, వీటిని రిటైర్మెంట్ తర్వాత చూసుకుందాంలే, ఇప్పుడు మనకేం ఉపయోగం లేదు అన్నట్టుగా దాన్ని కొన్ని దశాబ్దాల పాటు, కొన్ని తరాల పాటు అదే పద్ధతిలో చూస్తూ ఉండేవాళ్ళం.
అలవాటు చేసేసారు అలా. అవును.
మా నాయనమ్మ దగ్గర భగవద్గీత ఉండేది, మా నాన్న దగ్గర ఉండేది కాదు. మా నాన్న యంగ్, మా నాన్నకి పదిహేడు పద్దెనిమిది ఏళ్ళకి పుట్టాను నేను.
నిజమండి.
ఆయన దగ్గర భగవద్గీత లేదు, ఆయన తల్లిగారి దగ్గర భగవద్గీత ఉండేది.
అప్పటి వాళ్ళ దగ్గర.
ఆవిడ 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 భగవద్గీత చదువుతుంటే నేను ఆవిడ ఒళ్ళో పెరిగా. నా భగవద్గీత నేను మొట్టమొదట నేను విన్నది సుశ్రుతిలో నేను భగవద్గీత విన్నది మా నాయనమ్మ గారి ఒళ్ళో.
అప్పుడు మీ
అప్పుడు నేను అలా చూస్తుంటే చుట్టూ అందరూ ముసలాళ్ళు ఉండేవాళ్ళు.
<laughs> హ్మ్. ఇంక అందరూ ఆ ఏజ్ వాళ్ళు కూర్చునేవాళ్ళు.
మనకి బీజం ఎలా పడుతుంది బాల్య దశలో? భగవద్గీత ఇప్పటిది కాదు, మొదటిది రిటైర్ రిటైర్మెంట్ సబ్జెక్టు, దాని అవసరం ఇప్పుడు లేదు మనకి, అప్పుడు చూసుకుందాంలే అనేది బీజం బలంగా పడుతుంది.
హ్మ్. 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 ఆ! అంటే కృష్ణారామ అంటూ అప్పుడు చూద్దాంలే అనే అలా ఆలోచన.
అప్పుడు చూద్దాంలే అని. కానీ నిజానికి అప్పుడు చూద్దాం, నేను ఎప్పుడు చెప్తుంటాను ఇది, తర్వాత చూద్దాం అనుకుంటే చూపు ఉండదని, తర్వాత చేద్దాం అనుకుంటే ఓపిక ఉండదని ఎవడైతే జీవితం ప్రారంభ దశలోనే తెలుసుకుంటాడో, అలా జీవితం ప్రారంభ దశలోనే తెలుసుకోవటం వల్ల జీవితం అత్యద్భుతంగా జనాల్ని జనాలకి స్ఫూర్తిదాయకమైన జీవితం గడపగలడో అంతటి ఉత్తమ జీవితం ఇవ్వగలిగే ప్రపంచంలో ఏకైక గ్రంథరాజం, ఏకైక కర్తవ్యబోధ భగవద్గీత.
హ్మ్. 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 భగవద్గీత. హ్మ్.
దాని పేరులోనే ఏదో భగవంతుడు, గీత, గీత అంటే పాడబడింది అని అర్థం. ఇక్కడ ఇక్కడ ఆ సందర్భానుసారం అక్కడ కృష్ణుడు ఫుల్ ఆర్కెస్ట్రా పెట్టి పాడలేడు కాబట్టి అక్కడ అక్కడ దాని అర్థం ఏంటంటే గీత అంటే చెప్పబడింది లేదా బోధించబడింది అని అర్థం.
హ్మ్. <laughs> హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరికి మీరు ప్రారంభంలో అన్నట్టు అర్జునుడు అనే విద్యార్థిని అడ్డం పెట్టుకుని ప్రపంచ మానవాళిని ఉద్ధరించడానికి, అది కేవలం శ్రీకృష్ణార్జునుల మధ్య మాత్రమే నడిచిన వ్యక్తిగతమైన కాన్వర్సేషన్, సంభాషణ కాదు అది.
హ్మ్. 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 హ్మ్.
అతను ఏం చెప్పాడని కనుక మీరు ఒక్కసారి అందులోకి వెళితే, చిచి అది ఇది అది ఏదో సందర్భానుసారం ఆయనకి చెప్పాడు కానీ ఇదంతా మనకి చెప్పిందేరా, మన ఉద్దేశించి మాట్లాడిందేరా అని మనం రియలైజ్ అవుతాం.
హ్మ్. మన కోసమా? <chuckles> హ్మ్. అది ఇన్ ఇన్నేళ్ళైనా కూడా ఇది మనకే.
ఇన్నేళ్ళు అయిన తర్వాత కూడా నేను అది కూడా చెప్తుంటాను మీకు మీకు నెల రోజుల క్రితం ఒక పుస్తకం రాస్తే అది నిన్న మార్కెట్లో వస్తే రేపటికి మార్కెట్లో ఉంటుందో లేదో తెలియదు, దాని దాని ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది, ఎంతమంది చదువుతారో తెలియదు.
<chuckles> హ్మ్. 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 పాతదయిపోతుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
పాత పుస్తకాల సెంటర్లో కనిపిస్తుంటుంది, ఆ తర్వాత చిత్తుకాగితాల సెంటర్లో కనిపిస్తుంది, ముంత మసాలా షాపుల్లో కనిపిస్తుంటుంది.
ఇప్పుడా? నిజం. <chuckles> హ్మ్.
కానీ ఐదు వేల సంవత్సరాల క్రితం బోధించబడిన కర్తవ్య బోధ భగవద్గీత, ఉత్తమ జీవన విధాన మార్గాన్ని వేసే భగవద్గీత, ఉన్నత వ్యక్తిత్వ వికాస బోధనాన్ని అని ప్రపంచానికి అందించబడిన భగవద్గీత, గీత నేర్చుకుంటే రాత మార్చుకున్నట్టే అనేంత స్ఫూర్తినిచ్చి ఆసక్తిని రేపే భగవద్గీత.
హ్మ్. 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 హ్మ్.
అసలు జీవితం అంటే మనం బతుకున్న కాలంలో బతకడం కాదు, మనం మరణించిన తర్వాత కూడా మనం చేసే పనుల ద్వారా శాశ్వతంగా ప్రజల హృదయాల్లో మిగిలిపోయేట్టు గడిపే స్ఫూర్తినివ్వగలిగే భగవద్గీత ఎలా మిస్ చేసేసుకుంటున్నాం?
హ్మ్. బతికి ఉండటం. హ్మ్. నిజమే అది. మీ మాటలు చెప్తుంటే హా!
మనం ఎక్కడ దాకా వెళ్ళాలంటే, మీరు భగవద్గీత ఫౌండేషన్ ఎలా స్థాపించబడిందంటే ఓవర్ నైట్ కాదు.
హ్మ్.
మేము భగవద్గీత ఫౌండేషన్ స్థాపించాలని స్థాపించలేదు, అసలు భగవద్గీత పాడాలని కూడా నేను అనుకోలేదు.
హ్మ్. హ్మ్.
భగవద్గీత అన్నమయ్య రచయిత జేకే భారవి గారు నాకు అత్యంత ఆత్మీయమైన మిత్రుడైన.
భారవి గారు. ఆ!
నేను నా అప్పుడు నేను సంగీత కచేరీలు చేస్తుండేవాడిని. నేను ఘంటసాల గారి పాటల్లో ఒక మాస్టర్ చేసిన ఎక్స్పీరియన్స్ ఉన్నవాడిని.
హ్మ్. ఓహ్! అవును. <chuckles> హ్మ్.
అవి పాడుతూ పాడుతున్నప్పుడు న్యాచురల్గానే ఘంటసాల గారు భగవద్గీతకు ఆకర్షితున్నాయి. నా కార్యక్రమాల్లో చివరిలో ఒక నాలుగు భగవద్గీత శ్లోకాలు చెప్పి శాంతి మంత్రంతో ముగిస్తూ, గీత నేర్చుకోండి, రాత మార్చుకోండి, మనం భగవద్గీత పాడదాం, మన జాతి గౌరవాన్ని కాపాడదాం అనే శ్లోకంతో నాలుగు శ్లోకాలు, చివరిలో శివశంకరి, శివశంకరి తర్వాత నాలుగు భగవద్గీత శ్లోకాలు, దీన్ని ఒక సంప్రదాయంలాగా పెట్టుకున్నాను.
హ్మ్. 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 ఇంటింటా. హ్మ్. ఆ! హ్మ్. ప్రతి కార్యక్రమంలో.
ఇవన్నీ జన్మ సంస్కారాలు ఇవన్నీ.
ఆ!
అట్లా అలా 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 పెట్టుకున్నప్పుడు ఆ కార్యక్రమానికి వచ్చిన భారవి మా ఇంటికి నెక్స్ట్ డే ఉదయం పరిగెత్తుకుంటూ వచ్చి చాలా ఆవేశంగా చాలా ఎమోషనల్గా, గంగన్న మీరు భగవద్గీత పాడాలి అన్నాడు. పాడాలంటే నేను పాడనన్నాను.
ఆహా, ముందు వారు చెప్పారు,
నేను పా ఎందుకు పాడరు అన్నారు. ఘంటసాల గారు పాడిన తర్వాత మళ్ళీ మనం పాడితే జనాలు కంపేర్ చేసుకుంటారు, వీడికి అహంకారం దురహంకారం, వీడికి ఎందుకు అట్లా విమర్శిస్తారు, కొత్త సబ్జెక్ట్ ఏదైనా చెప్పండి, ఆల్రెడీ మార్కెట్లో ఉన్నదానికి డూప్లికేట్ ఎందుకు అన్నా నేను.
ప్రయత్నించారు అని.
అంటే ఆయన ఏమన్నారంటే, లేదు లేదు ఘంటసాల గారు పాడింది అసంపూర్ణ భగవద్గీత, ఏడు వందల శ్లోకాల భగవద్గీతలో హెచ్ఎంవి సంస్థ ఆయన చేత నూట ఆరు శ్లోకాలు మాత్రమే రికార్డ్ చేసింది.
నూట ఆరు అండి మొత్తం.
నూట ఆరు పాడారు ఆయన. దానికి ముందు పార్థాయ ప్రతిబోధితామనే గీతాచార్యుడి స్తుతి, చివరిలో గీతాశాస్త్రమిదం పుణ్యం, అది ఫలశ్రుతి, అది ఇది చదివితే ఏమొస్తుంది అనే ఫలశ్రుతిని దానికి సంబంధించిన ఒక శ్లోకం, రెండు కలిపి నూట ఎనిమిది శ్లోకాలు.
ఎందుకు చదవాలి అనేది.
సో నూట ఎనిమిది శ్లోకాలు పాడారు ఆయన. ఇంకా ఆరు వందలు ఉన్నాయి.
అన్ని మిగిలిన్నాయి.
సంపూర్ణ భగవద్గీత ఈ దేశంలో ఎవరి చేత ఏమంటారు వినాలనిపించే ఆసక్తి రేపే స్థాయిలో రికార్డు కాబడలేదు. కొంతమంది ఏదో మామూలుగా చదివేశారు, తాత్పర్యం చదివేశారు, ఏది వినాలనిపించట్లేదు. అలా వినాలనిపించేట్టుగా ఏదో ఉందిరా ఇందులో ఈ భగవద్గీతలో అని అనిపించేట్టుగా మహత్తరంగా గానం చేసిన మహాత్ముడు, గానగంధర్వుడు, యోగి ఘంటసాల గారు. మీరు ఆయన ఆయనకి ఏకలవ్య శిష్యుడని మాట్లాడతారు, మరి ఆయన అసంపూర్ణంగా వదిలేసి వెళ్ళిపోయిన తెలుగువాడు పాడిన భగవద్గీతని తెలుగువాడే కంప్లీట్ చేయడంలో మీకేమైనా అభ్యంతరం ఉందా అన్నాడు.
ఇలా చెప్పారు.
ఇది ఈ దేశంలో అట్లా అట్లా ఒక గాయకుడు సంపూర్ణంగా రికార్డ్ చేసి ఈ దేశానికే అంకితం ఇవ్వడం అనే క్రెడిట్ మీరు పొందటంలో మీకేమైనా అభ్యంతరం ఉందా అని అడిగాడు. అంటే ఇది ఇది రెచ్చగొట్టడానికి బాగానే ఉంది, కానీ దీని వెనక దీని వెనకాల ఎవరు ప్రొడ్యూసర్ ఎవరు, అదే దీనికి ప్రొడ్యూసర్ ఎవరు, అంత ఖర్చు ఏమిటి, అంత డబ్బు ఏంటి, అది నా వల్ల కాదు.
అప్పుడు <laughs> ఎంత కఠోర శ్రమ ఉంటుంది, చాలా ఉంటాయి.
అది ఏదో సినిమా పాటలు అవి ఇవి పాడుకుంటూ జీవనం వెళ్ళబోసుకుంటున్న మనం అది ఎక్కడ సాధ్యం. అట్లా కాన్వర్సేషన్ మొదలైంది. ఆ తర్వాత దైవికంగా చాలా జరిగినాయి, ఒకదాని వెనకాల ఒకటి జరుగుతూ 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 రికార్డింగ్ ప్రారంభించి అందులోకి నేను నేను బలవంతంగా నెట్టివేయబడి నెట్ అందులోకి వెళ్ళిన తర్వాత అంటే జనాలు అడుగుతుంటారు, మీరు భగవద్గీత స్టార్ట్ చేస్తున్నాను అన్నారు కదా, ఎంతవరకు వచ్చింది ఎంతవరకు వచ్చిందని ఒక్కొక్కడు కృష్ణుడు ఒక్కొక్కడు రూపంలో ఫాలోఅప్ చేస్తూ ఉంటాడనమాట.
<laughs> అసలు మొట్టమొదట కృష్ణయ్యే వచ్చి భారవి గారి రూపంలో వచ్చారేమో.
రేపు ఖచ్చితంగా అది ఒక్కొక్క స్టేజిలో కృష్ణుడు ఒక్కొక్కరిని పంపించి అయితే ఎందుకు వచ్చాం అసలు ఇందులోకి అని అనిపించే స్థితిలో ఒక మహానుభావుడు ఎవరైనా ఎస్ నేను ఆత్మహత్య చేసుకోవడానికి కూడా నేను చాలా చోట్ల కూడా చెప్పాను, ఇది నా వల్ల కాదు, అనవసరంగా ఇందులోకి ఎత్తుకున్నాను, పరమాత్ముడి శాపం ఏదో తగులుతుంది నాకు, నాకు అంత స్తోమత లేనప్పుడు ఎందుకు ఎందుకు ఇందులో దిగాలి.
అనిపించిందా? అమ్మో! అంటే మీకు కష్టంగా ఎప్పుడు అనిపించింది అలా?
డబ్బు లేనప్పుడు డబ్బు లేనప్పుడు రెండోది ఉన్నది వదులుకున్నప్పుడు మీరు మానసిక స్థితి తదనుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటాం మనం.
అవును.
హరిని కీర్తించు నా నాలుక నరుని కీర్తించదని అన్నమయ్య ఎలా అన్నారో, మీరు భగవద్గీత పాడడం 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 రికార్డింగ్ థియేటర్లోకి వెళ్ళి ఒక్కొక్క శ్లోకం కొన్ని వందల సార్లు టేక్ రీటేక్ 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 పాడుతూ పాడుతూ పాడుతున్నప్పుడు మీ మనస్సు, బుద్ధి, ఆత్మ తదనుగుణంగా ప్రవర్తించదు, తదనుగుణంగా చైతన్యం అవ్వదు, దాంతోపాటు ఏంటో తాదాత్మ్యత చెందదు. అలా చెందుతున్నప్పుడు ఏమవుతుందంటే టక్కున మీరు ఏదన్నా మన నాకు నాకేదో కచేరీ మీరు ఘంటసాల గారి పాటలు పాడాలి, లేకపోతే ఇంకొక కచేరీకి ఏదో పిలవాలంటే నా మానసిక స్థితి లేదండి, నేను ఎంటర్టైన్మెంట్ పాటలు నేను పాడలేని స్థితిలో ఉన్నాను, నేను భగవద్గీతలో బిజీగా ఉన్నాను.
పిలుస్తారు. ఇటువైపు వచ్చేసాను అని.
పది మందికి మీరు ఎప్పుడైతే భగవద్గీత రికార్డింగ్లో బిజీగా ఉన్నాను బిజీగా ఉన్నాను అని చెప్తుంటే చెప్తున్నప్పుడు ఇంకా వాళ్ళు ఫాలో అప్ చేయటం కూడా మానేస్తారు. ఆయన పిలిచినా రాడు, ఆయన అందులో అలా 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 నా ప్రోగ్రామ్స్, నా రిలేషన్స్, నా ఇన్కమ్, ఆ కుటుంబం నడవడం ఎలా అనుకునే స్థితికి కూడా వెళ్ళాము.
ఇంకా ఆ పని మీద ఉన్నారు. ఓ
అలాంటి టైంలో ఇంట్లో నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇంట్లో సరిగ్గా ఉంటే బయట సరిగ్గా ఉంటుంది. బయట మీరు ఉద్యోగం ప్రశాంతంగా చేయాలనుకుంటే ఇంట్లో సరిగ్గా ఉండాలి.
ఎస్. ఇంట్లో
ఇంట్లో సరిగ్గా లేకపోతే బయట ఉద్యోగం కూడా సరిగ్గా చేయలేము. అట్లా ఇల్లు వీడు పట్టించుకోకుండా పొద్దున్నే ఏడింటికి వెళ్ళిపోతున్నాడు, రాత్రి పది పదకొండింటికి వస్తున్నాడు రికార్డింగ్ థియేటర్. కానీ భగవద్గీత అనేది ఎప్పుడవుతుందో తెలియదు, సంవత్సరాలు నడుస్తుంది. ఇదివరకు డబ్బు తీసుకొచ్చి నా చేతికి ఇచ్చేవాడు, ఇప్పుడు ఇన్కమే లేదు, వీడి పని ఇట్లా కాదు అని చెప్పి నేను నేను ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు, రే నాన్న ఆ రూమ్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు భగవద్గీత, మీరు వెళ్ళండిరా అని పిల్లల్ని తోసిందనుకోండి డిస్టర్బ్ చేయడానికి, ఫినిష్.
అంతే అంతే ఇంకా.
భగవద్గీత మొదలెట్టాడా, ఇప్పుడు నేను ఒకటి మొదలెట్ నేను ఒక ఆర్కెస్ట్రా మొదలెడతాను అని మిక్సీ ఆన్ చేసింది అనుకోండి, భగవద్గీత ఇంట్లో మొదలెట్టినప్పుడల్లా మిక్సీ ఆన్ చేస్తుంది అనుకోండి. కానీ తను అలా చేయలేదు. అర్చన చాలా కోఆపరేటివ్గా, మీరు ఏమి టెన్షన్ పడకండి, నేను చాలా చోట్ల చెప్పాను, ఇది సానుభూతి కోసం చెప్పడం కాదు, కానీ చాలామంది మీరు చాలా జీవితాన్ని సాక్రిఫైస్ చేశారు, త్యాగం చేశారు త్యాగం చేశారంటుంటే మనకి అట్లాంటి పదాలు జీర్ణం అవ్వవు. ఈ త్యాగం ఏమిటి, నేను జాబ్ చేస్తున్నాను, ఇది వరకు రామోజీరావు గారి దగ్గర చేసేవాడిని, ఇప్పుడు కృష్ణుడు కృష్ణోజీ దగ్గర చేస్తున్నా.
వారికి కృష్ణోజీ.
నేను అలా అనుకున్నా, ఇదివరకు ఉద్యోగం చేసేవాడిని, ఇప్పుడు సద్యోగం చేస్తున్నా. ఇది యోగం, ఇది అసలైన యోగం.
జీవిత పరమార్థం.
ఒక జర్నలిస్ట్ దగ్గర ఒక జర్నలిస్ట్గా నేను పనిచేస్తున్నప్పుడు ఒక డెడ్ లైన్ ఉండేది. ఆ డెడ్ లైన్లోంచి ఈ భగవద్గీత అనే లైఫ్ లైన్లోకి వచ్చాను. అవి కంపారిజన్స్. అలా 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 అనుకుంటున్నప్పుడు ఆ ప్రోత్సాహాన్ని ఏ నా గాజులు ఉన్నాయి, ఏమి టెన్షన్ పడకండి, నాకు బంగారం మీద వీటి మీద నాకేం వ్యామోహం ఏం లేదు, ఈ షెడ్యూల్ పూర్తి చేయండి, ఈ షెడ్యూల్కి డబ్బు లేదని మీరేం బాధపడద్దు, వాటంతా అవే వస్తాయి, కృష్ణయ్య చూసుకుంటాడు. ఈ సపోర్ట్ లేకపోతే we cannot, ఏమంటారు, ఒక్క స్టెప్ కూడా ఒక్క అడుగు కూడా మీరు ముందు కదపలేరు. అది కూడా పరమాత్మ ఫిక్స్ చేసినట్టు.
అర్చన గారు నిజంగా చేతులెత్తి నమస్కరించాలి వారికి.